చిలకలూరిపేట, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు పంతొమ్మిదవ తారీఖు. ఏపీ తెలంగాణలో గులియనా బారే సిండ్రోమ్ వ్యాధి వచ్చిందని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని, ఈ వ్యాధి పట్ల ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చిలకలూరిపేట పట్టణానికి చెందిన సీనియర్ వైద్యులు పి చంద్రశేఖర్ తెలిపారు. గులియనా బారే సిండ్రోమ్ వ్యాధి అనేది వంద మందిలో ఐదుగురికి మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నాయని, వాటి పట్ల ప్రజలు భయభ్రాంతులకు గురవలసిన అవసరం లేదని, వాటి నుంచి ప్రజలు ముందుగా జాగ్రత్త, కాచిన వేడి నీటిని అలాగే పౌష్టికకరమైన ఆహారాన్ని తీసుకోవాలని చంద్రశేఖర్ తెలిపారు. వ్యాధి సోకిన వారికి కాళ్ళు చేతులు బలహీనత పడటం, తిమ్మిరిగా ఉండటం, పక్షవాతం లాంటి లక్షణాలు కనపడతాయని, ఆ లక్షణాలు కానీ ఎవరిలో అయినా కనపడితే వారు వెంటనే వైద్యులను సంప్రదించాలని తెలిపారు. ముఖ్యంగా ప్రజలు బయట దొరికే ఫుడ్కు చాలా దూరంగా ఉండాలని పి చంద్రశేఖర్ తెలిపారు.
ఈరోజు ప్ర ప్రజలు అప్రమత్తంగా ఆందోళనగా భయపడే జనాలు ఈరోజు ఈ ఈరోజు మన ఏపీలు కానీ తెలంగాణ కానీ జనాలు ఉనికి భయపడుతున్నారు. కానీ ఈరోజు జీబీఎస్ అంటే గులియనా బార్ సిండ్రోమా అనగా ఇది జలుబు, దగ్గు, విరోచనలు, నరాలు ప పట్టకపోతుంటాయి, ఊపిరి అందకపోవడం, అరక అరికాల నుంచి అంటే కింద నుంచి పైకి చొచ్చు పడుతూ ఉంటాయి. ఇలా చొచ్చు పడుతూ ఉంటాయి అంటే తక్షణమే మీరు ఈ లక్షణాలు ఉంటే దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించండి. కానీ ఇది అంటువ్యాధి కాదు. గులియనా బార్ సిండ్రోమా అనేది వంద మందిలో ఐదుగురికే కనిపిస్తుంది. అంతేగాని ఇది దగ్గు, జలుబు, విరోచనాలు అనగానే మనం భయం పడాల్సిన అవసరం లేదు, ఆందోళన పడాల్సిన అవసరము లేదు. ఇది మనం చాలా మందికి అరుదుగా ఎక్కడో నూటికి ఐదు మంది కనిపిస్తుంది. ఇలాంటి లక్షణాలు డాక్టర్స్ దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదిస్తే సరిపోతుంది. కానీ దీనికి భయపడి మనం ఏదో పెద్ద ఇది జరుగుతుంది అయ్యో అనేది అవసరం అక్కర్లేదు ఇది.